Hi viewers, YS Jaganmohan Reddy ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి. ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేస్తున్నాను స్టోరీ, నిజం స్టార్ట్ చేయాలి. 2009లో ఈయన ఎంపీగా ఎన్నికయ్యాడు. అప్పుడు ఆయనకున్న సెక్యూరిటీ ఎంత? రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఈయన ఓదార్పు పత్రం స్టార్ట్ చేశాడు. అప్పుడు జగన్ రెడ్డి సెక్యూరిటీ ఎంత? రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నాడు. Then ఆయనకున్న సెక్యూరిటీ ఎంత? వైజాగ్లో ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా, అది డ్రామా నో డౌట్, ఓకే, అది జరిగింది. ఆ తర్వాత ఆయనకున్న సెక్యూరిటీ ఎంత? ఎన్నికలలో గెలచడానికి ముందు కూడా హైదరాబాద్ లోటస్ పాండ్లోనే ఉన్నాడు. అప్పుడు ఆయన సెక్యూరిటీ ఎంత? ఎన్నికలలో గెలిచాడు, tadepalli ప్యాలెస్కి వచ్చాడు. అప్పుడు ఆయన కూడా సెక్యూరిటీ ఎంత? గెలిచిన తర్వాత ఆయనకి సంబంధించి కొన్ని నెలలైంది. ఆ తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిన తర్వాత సెక్యూరిటీ నెమ్మది పెరగడం స్టార్ట్ అయింది. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని నేల మీద కానీ నీళ్ళలో కానీ ఆకాశంలో ఎక్కడైనా సరే 3 చోట్ల కూడా యుద్ధం చేయగలిగే వాళ్ళు అండ్ Jagan కాపాడుకునే కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళతో ఒక టీము, గవర్నమెంట్ అఫీషియల్ అండి మొత్తం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మోడీ అన్నప్పుడు వీళ్ళ మీద మావోయిస్టులకి తీవ్ర టెర్రరిస్టులకి వచ్చేసి వీళ్ళకి సమ్ థ్రెట్ ఉంది. ఆ వేళ వీళ్ళు గతంలో చేశారు సంఘ విద్రోహ శక్తిని ఏరి పారేసే విషయంలో అటు మోడీ కానీ ఇటు చంద్రబాబు ఎక్కడ వెనుకడుగు వేయలే. అందుకే వాళ్ళకి థ్రెట్ ఉంది. ఆ రకం వాళ్ళకి NSG, black cat commandos like వీళ్ళంతా ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పినట్టు ఇందాక నుంచి స్టార్టింగ్ స్టోరీ మొత్తం చెప్పుకుంటూ వచ్చింది. అది ఎక్కడ కూడా ఈయన ఒక ఎన్కౌంటర్ చేసింది లేదు, ఎక్కడ కూడా ఒక మావోయిస్ట్ దళాన్ని అంతమొందించింది లేదు, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ వైజ్ వాటికి చెక్ పెట్టింది లేదు. బటన్ నొక్కుతూ కూర్చున్నాడు అంతే. సో మరి ఇటువంటి మనిషికి ఆ రకమైన సెక్యూరిటీ ఎందుకు ఏంటి అంటే, ఒక్కసారిగా నిన్నటికి నిన్న వాళ్ళ ఇంటి దగ్గర 30 అడుగులు ఎత్తున్న ఫెన్సింగ్ పెట్టారే, అది ఆయన ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత పెట్టిన ఫెన్సింగ్ అదంతా. ఎందుకు ఏంటి అంటే స్నైపర్ షాట్స్. ఇప్పుడు ఆయన ఉన్న ఇల్లు ఏదైతే ఉందో అది కొంచెం లోలో ఉంది, అవతల ఉన్నటువంటి చూసుకుంటూ ఉంటే అవి ఎత్తులో ఉంది. స్నైపర్ షాట్ అన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఎత్తులో ఉన్న లోలో ఉన్న కరెక్ట్గా చూసి కొడతాడు. ఇన్ కేస్ టార్గెట్ కనుక అవతల ఉన్నటువంటి వాళ్ళు లోలో కనుక ఉంటే, తక్కువలో ఎత్తులో కనుక ఉంటే, అవతల ఎక్కువ ఎత్తులో కనుక ఉంటే ఈజీగా టార్గెట్ ఏం చేయొచ్చు. Then నాకు international హాలీవుడ్ మూవీస్ గుర్తొచ్చాయి జగన్మోహన్ రెడ్డి సంబంధించి సెక్యూరిటీ మొత్తం చూస్తూ చెక్ చేసుకుంటా ఉంటే నాకు ఇది ప్యూర్లీ నాకు అనిపించిన ఎగ్జామ్షన్ తప్ప వేరేది కాదు. వచ్చిన న్యూస్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత నాకు అనిపించిన ఫీలింగ్స్ తప్ప వేరే కాదు. మనకి ఏ ఏజెన్సీ వాళ్ళు ఏ సోర్స్ ఇచ్చింది లేదు, ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది మెయిన్గా Jaganmohan రెడ్డికి సంబంధించి 986 మంది సెక్యూరిటీ ఆయనకి, అందులో 934 మంది ఒక tadepalli ఇంటి దగ్గర, ప్యాలెస్ దగ్గర 3 షిఫ్ట్లలో 300 మంది, 300 మంది, 300 మంది ఇలా. లోటస్ పాండ్ హైదరాబాద్ అక్కడ కొంతమంది, ఇడుపులపాయ ప్యాలెస్ అక్కడ కొంతమంది, పులివెందుల ప్యాలెస్ అక్కడ కొంతమంది. ఈ లెక్కలన్నీ తీయండి. ముఖ్యమంత్రిగా కావటానికి ముందు ఉన్న సెక్యూరిటీ ఎంత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్న సెక్యూరిటీ ఎంత, ముఖ్యమంత్రి అయిన 2-3 సంవత్సరాలకు ఉన్న సెక్యూరిటీ ఎంత. ఇందులో భాగంగా మెయిన్ ముంద్రా పోర్ట్లో డ్రగ్స్ దొరికిన తర్వాత ఈయనకి పెరిగిన సెక్యూరిటీ ఎంత, వైజాగ్ పోర్ట్లో డ్రై ఈస్ట్లో డ్రగ్స్ దొరికిన తర్వాత ఈయనకి పెరిగిన సెక్యూరిటీ ఎంత మీరు తీయండి. ఇవన్నీ ఓ ఎత్తు అయితే ముఖ్యమంత్రిగా దిగిపోగానే ఆయనకు పెరిగిన సెక్యూరిటీ, ఇంటి చుట్టూ ఫెన్సింగ్ ఇవన్నీ ఎందుకు వచ్చి ఒకసారి మీరు తీయండి. సో నాకు క్లియర్గా అనిపిస్తుంది, మరలా చెప్తున్నా, ఇది క్లియర్గా నా అబ్జర్వేషన్ ప్రకారం నాకు అనిపిస్తుంది తప్ప నాకు పక్కా ప్రూఫ్లు ఏం తెలియవు. జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఓపెన్ అయితే తప్ప ఈ ప్రపంచానికి కూడా తెలియదు. లేదా సెంట్రల్ ఇంటెలిజెన్స్ కానీ స్టేట్ ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళు రిపోర్ట్స్ ఇవ్వాలి, అప్పుడు క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు ఏంటి విషయం అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఎక్కడో ఏదో ఇంటర్నేషనల్ వాళ్ళతో డీల్ ఏదో పెట్టుకున్నాడు, డీల్ ఏదో తేడా కొట్టింది, then ఈయన ఇవ్వాల్సింది ఏదో ఇవ్వలేదు, దాంతో అవతల వాళ్ళు ఈయన్ని టార్గెట్ చేశారు. దాంతో జగన్మోహన్ రెడ్డి తన నీడను చూసి కూడా భయపడుతున్నాడు. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే సింహం సింహం అన్నారో ఆ సింహం బటన్ నొక్కడానికి వస్తుందిరా అన్న పక్కన చెట్లు కొట్టేస్తారు, పరదలు కట్టేస్తారు, రకరకాలు చేస్తారు. 2 కిలోమీటర్ల దూరం వెళ్తాను కూడా హెలికాప్టర్లోనే వెళ్తాడు. అప్పుడన్నా మీకు అర్థం అవ్వాల్సింది, మొత్తానికి ఏదో భయపడుతున్నాడు, ఎక్కడో ఏదో ఈయనకి థ్రెట్ ఉందిరా బాబు అని. ఆ థ్రెట్ ఏంటంటే చంద్రబాబు కంటే క్లియర్గా కనిపిస్తుంది, ఎర్రచందనం స్మగ్లర్ని ఎన్కౌంటర్ చేశాడు, మావోయిస్టులు ఏరి పారేశాడు. మరి జగన్ రెడ్డి అట్లాంటిది ఏమి లేదు, బటన్ నొక్కుతూనే ఉన్నాడు. ఏంటి బటన్ నొక్కితే కూడా మీరు చంపేస్తారా అంటారేమో, అదే అంటుంది. ఇది కాదు, ఇంకేదో నొక్కాడు ఈయన, ఏది ఎవరికైతే ఇవ్వాల్సింది ఇవ్వాల, లేదా ఎవరో తీసుకున్న దానికి సంబంధించి చేసిన పని ఏదో చేయలే అని నాకు అనిపిస్తుంది. సో కన్క్లూజన్, ఆయనకున్న సెక్యూరిటీ మొత్తం చూస్తే ప్రభుత్వం సైడ్ నుంచే సెక్యూరిటీ చాలా ఉంది, వాళ్ళకి కోట్ల రూపాయలు డబ్బులు వెళ్తున్నాయి శాలరీ పరంగా, మిగతా జీతభత్యాలు. బట్ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ విషయంలో సైలెంట్గా ఎందుకున్నారంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా భయపడుతున్నాడంటే, తన నీడను చూసుకుని తను భయపడుతున్నాడంటే, తను ఎవరైనా నమ్మే పొజిషన్ లేడు అంటే then అతను ఏదో చేశాడు, అతనికి తెలుసు ఎవరు అతను చంపడానికి రెడీగా ఉన్నారు అని. మనకి తెలిసేంత వరకు అతని దగ్గర ఉన్న సెక్యూరిటీ నుంచి మనం ఉపసంహరించొద్దు, వాళ్ళని అలాగే ఉంచుదాం. లేదు ఇతనంతట భయపడుతాడు తప్ప ఏ ఇబ్బంది లేదు అనుకున్నా అప్పుడు సెక్యూరిటీ మనం తొలగిద్దాం. అదర్వైజ్ అతనికి ఏ చిన్నది జరిగినా మన మీదకి వచ్చింది. ఎందుకు మన గులకరాయి డ్రామా ప్రతిపక్షాలు ఏ రకంగా అన్నారు, తర్వాత ఆ కోడికత్తి డ్రామా ఏ రకంగా ప్రతిపక్షాలు అన్నారు. వద్దు బాబు మనకి ఆ డ్రామాల ఆ సింపతిలు ఓ రేంజ్లో ఉంటాయి ఆ మనిషివి, ఆయనకు తగ్గట్టుగా అలాగే ఉంచేద్దాం, ఈలోపు ఇంటెలిజెన్స్ నివేదికలు తీసుకుందాం, దాన్ని కూడా క్లారిటీ వచ్చిందని చెప్పేసి వాళ్ళు అనుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఓపెన్ అయ్యి సెంట్రల్కో స్టేట్కో ఇంటెలిజెన్స్ వాళ్ళకో అధికారం వాళ్ళకి నాకు చెప్తే, ఇదిగో నేను పలానా తప్పు చేస్తా, లేదన్నా పలానా వల్ల నాకు ఇది ఉంది అది ఉంది ఉన్న విషయం చెప్తే అప్పుడు ఆయన కాపాడుకోవచ్చు. అదర్వైజ్ ఎప్పుడు ఏం జరుగుతుందో మనం ఊహించలేం. మన సినిమాలో చూస్తూ ఉంటాం, ఈవెన్ గతంలో హిస్టరీ కూడా మీరు తిరగేయండి, అమెరికా ప్రెసిడెంట్ కూడా చంపేసిన రోజులు ఉన్నాయి. అసలు వాడికి లక్షల కోట్ల డబ్బు ఉండేది, అయినా వాడిని కూడా చేసేస్తారు. సీరియస్లీ కొంతమంది అంతర్జాతీయ డ్రగ్స్ ముఠాలు కానీ, లేదన్నప్పుడు అంతర్జాతీయ మరి వెపన్సా what ever it is నాకు తెలియదు కాబట్టి సినిమాలు చూసిన నాలెడ్జ్ కానీ, చరిత్ర గురించి డిస్కస్ చేసినప్పుడు వాటి గురించి రీసెర్చ్ చేసినప్పుడు దొరికినటువంటి కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు అధికారంలో లేనప్పుడు ఎలా ఉన్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడు, స్టార్టింగ్ ఎలా ఉన్నాడు, ఎండింగ్లో ఎలా ఉన్నాడు, పదవి పోయిన తర్వాత ఎలా ఉన్నాడు ఏంటని మొత్తం చూస్తున్నప్పుడు కానీ, పులివెందుల ఊరు వెళ్ళిన మనిషి 4 రోజులు ఉందామని వెళ్ళిన మనిషి 4 రోజులు ఉండకుండా 2 రోజులే ఉండి అక్కడి నుంచి ఏకంగా సమ్ ఫ్లైట్ పేరు నాకు గుర్తు రావట్లేదు, కనెక్టెడ్ సమ్ ఏదో ఉంటుంది, కడప నుంచి బెంగళూరు వెళ్ళొచ్చు. బట్ అది వచ్చేసి కడప నుంచి చెన్నై వెళ్ళి మళ్ళీ చెన్నై నుంచి బెంగళూరు వెళ్ళిద్దట. సో వన్ స్టాప్ ఫ్లైట్ అన్నట్టు. ఇవన్నీ ఎందుకురా బాబు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి హయాంలో రోడ్డు మొత్తం గబ్బు గబ్బు ఉన్నాయి కదా, ఆ గబ్బుగడ్డ రోడ్ల మీదే అలాగే బండ్లలో కారుల్లోనే మరలా బెంగళూరు వెళ్ళిపోయాడు యలహంక ప్యాలెస్కి. మరలా వెళ్తున్నప్పుడు కూడా ఫుల్ సెక్యూరిటీ. ఆ పులివెందులలో ఆ మనిషి 4 రోజులు ఉందామని వెళ్తే అక్కడ జనాలు వచ్చేసింది, నువ్వేం మనిషివి అసలు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు అండ్ పులివెందుల వచ్చేసి ఎమ్మెల్యేగా ఉన్నావు కదా అని పనులు చేస్తే మాకు బిల్స్ రాలేదని చెప్పేసి వాళ్ళు గోల. దాని వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక ఈయన ఎద్దులేరా బాబు అని చెప్పేసి అలా. అంటే పరిపాలన చేతగాల, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పనులు చేయలే. అదేమంటే ఆయనకి ఆయన అసలు ఎవరెవరి నుంచో థ్రెట్ ఉందన్నట్టుగా ఫీల్ అయిపోతూ భయపడిపోతూ ఎక్కడో అబ్రాడ్లో ఉన్న వాళ్ళ కూతురికి సెక్యూరిటీ, వాళ్ళ అమ్మకి సెక్యూరిటీ, వాళ్ళ చెల్లికి సెక్యూరిటీ, ఈయనకి సెక్యూరిటీ. ఇంద్రబాబు మరలా సింహం అంటాడు, అదేమంటే నేను పేదల పక్షం అంటాడు, పేదటి బిడ్డని అంటాడు, మళ్ళీ అది నమ్మే పిచ్చి జనాలు ఉంటూనే ఉన్నారు. సో వీడియో కన్క్లూజన్ మరలా చెప్తున్నా, ఇదంతా చూస్తూ ఉంటే ఒకటి, Jagan ఏదైనా మానసిక సమస్యతో ఉంటూ భ్రమలలో ఉంటూ తన నీడని చూసి దాన్ని కూడా భయపడుతూ ఈ రకం సెక్యూరిటీ పెంచుకొని ఉండాలి, నెంబర్ 1 అది. నెంబర్ 2 అండ్ మెయిన్, ఈయన ఎక్కడేదో దాస్తూ ఉండి ఉండాలి, జనాలకి చెప్పకుండా, జనాలు కాదు గవర్నమెంట్కి చెప్పకుండా, బట్ అతనికి తెలిసి ఉండాలి. ఆ వేళ ముంద్రా పోర్టు కనెక్టివిటీ ఏపీకి లింక్ దొరుకుతుంది, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ డ్రగ్స్ దొరికినా ఏపీకి లింక్ దొరుకుతుంది, గంజాయి మెయిన్గా. అండ్ మన డ్రై ఈస్ట్ వైజాగ్ పోర్టుకు వచ్చింది, అది ఏపీకి వచ్చింది అండ్ వాళ్ళు వైసీపీకి అన్నట్టు చెప్తా ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మొత్తానికి ఎక్కడో ఏదో అంతర్జాతీయ ముఠాతో ఈయనకి గొడవన్న వచ్చి ఉండాలా, డీల్ అన్న తేడా కొట్టుండాలా, కన్సర్న్మెంట్ ఏదన్నా ఎటుకటు ఇదైపోయి ఉండాలి, దాంతో వాళ్ళ నుంచి థ్రెట్ ఉండాలి. రెండే రెండు. మరలా చెప్తున్నా, సైకలాజికల్గా మనిషి బాగా తేడా ఉండి భయపడిపోతూ ఈ రకంగా తన నీడను కూడా తను నమ్మలేక భయపడిపోతూ అలా చేసుకుని ఉండాలి ఒకటి. అండ్ రెండు, అత్యంత కీలకమైంది, నిజంగానే ఏదైనా అంతర్జాతీయ ముఠాతో స్నైపర్ షాట్స్ అన్న వేళ ఎన్ని టార్గెట్ చేసిన భయంతో ఈ రకంగా ఉండి ఉండాలి. ఇంకంతా ఆ పైవాడికి తెలియాలి, Jaganకి తెలియాలి. తీరా central government state government proper intelligence నివేదికలు తెప్పించుకొని మనకు చెప్తే ఇక అప్పుడు తెలియాలి.